Hi friends, welcome back to Rakshita Creations. ఈరోజు మనం పచ్చటి పొలంలో ఎర్ర బంగారం పండించే ఓ రైతు కష్టం గురించి తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరం ఇంటికొచ్చే కొత్త పంటతో సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలికే రైతన్నల ఇంట ఈసారి ఆ పరిస్థితి మచ్చుకైనా కనిపించడం లేదు. ప్రభుత్వ నిర్వాకానికి తోడు వరుస వైపరీత్యాల ప్రభావంతో ఓవైపు పంటలు దెబ్బతినగా, చేతికొచ్చిన అరకొర పంట మద్దతు ధర కోసం రైతన్నలు రోడ్డెక్కి ఆందోళన చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. గడిచిన 5 ఏళ్లుగా విత్తనాలు, ఎరువులకు ఏ రోజు ఇబ్బంది పడని రైతులు గడిచిన ఖరీఫ్లో సీజన్లో వాటి కోసం నానా అవస్థలు పడ్డారు. మళ్లీ మళ్లీ పెట్టుబడులు పెట్టి పండించిన వరి, పత్తి, ఉల్లి, టమాటా, మిర్చి వంటి పంటలకు మార్కెట్లో సరైన ధర లేక రైతులు తీవ్రమైన ఆవేదనతో ఉన్నారు. అదేవిధంగా చాలా గ్రామాల్లో మిరప పంట సాగు చేసే రైతులు ప్రస్తుతం పంట ఏపుగా పెరిగింది. కానీ పంటను మచ్చ తెగులు రావడంతో పంట దెబ్బతింది. దీంతో రైతులు లబోదిబో అంటున్నారు. ఇంతకు ముందు ఎకరాకు 10-15 క్వింటాల దిగుబడి వచ్చేది. తెగులు ప్రభావంతో 6-7 క్వింటాలు మాత్రమే రావడంతో రైతులు నష్టపోతున్నారు. అదేవిధంగా ఎన్ని పురుగు మందులు వాడినా పంటను కాపాడుకోవడానికి వారంలో 2 సార్లు పురుగు మందులు పిచికారీ చేసినా ఫలితం లేకుండా పోయిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. తెగులు సోకి కాయలు కుళ్ళిపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మచ్చ తెగులుతో చాలా నష్టం వచ్చింది. మాకున్న ఎకరం పొలంలో మిరప సాగు చేశాము. 2 నుండి 3 లక్షల వరకు ఖర్చు చేశాము. మచ్చ తెగులు సోకి కాయలు కుళ్ళిపోయాయి. అంతేకాకుండా 2 ఏళ్ల క్రితం క్వింటా మిర్చి ధర బాగా ఉంది. కానీ ఈ ఏడాది బాగా ధర తగ్గిపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కొద్దో గొప్పో దిగుబడి చేతికి వచ్చినా ధర తక్కువగా ఉండటంతో చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. పంటలకు గిట్టుబాటు ధరలు లేక తీవ్రంగా నష్టపోతున్న మిరప రైతులను ప్రభుత్వం ఎలాగైనా ఆదుకోవాలి. దాదాపు 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టి మిరప పంట సాగు చేసిన రైతులకు ప్రస్తుతం పలుకుతున్న ధరల వల్ల పెట్టిన పెట్టుబడులు అప్పులుగా మిగిలాయి.
చాలామంది రైతులు అప్పులు చేసి మరీ మిర్చి పంట వేశారు. దిగుబడి బాగా వస్తే ఆ అప్పులు తీర్చవచ్చని ఆశపడ్డారు. కానీ మిర్చి పంటకు సోకిన నల్ల తామర పురుగు వారి ఆశలను అడియాసలు చేసింది. పంట చేతికొచ్చే సమయానికి కూడా కాయలు రాకపోవడంతో మిర్చి రైతుల ఆవేదన అంతా ఇంతా కాదు. పెట్టుబడి ఖర్చులు రాకపోగా పంట తీసేందుకు ఖర్చులవుతున్నాయని మిర్చి రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ సంవత్సరం పంట ఆరంభంలో బాగానే ఉన్నా చేతికి అందే సమయంలో నల్ల తామర వైరస్ సోకింది. దీంతో ఎర్ర మిరపకాయలు రంగు మారి రైతులను నిండా ముంచాయి. ఇది ఒక రైతు కథ మాత్రమే కాదు. పచ్చటి పొలంలో ఎర్ర బంగారం పండించే రైతులు ప్రతి ఒక్కరి కథ ఇది. ఇలాంటి రైతులను ప్రభుత్వం ఏదో ఒక విధంగా ఆదుకోవాలని మనం కోరుకుందాం. ఇది మన మిర్చి రైతుల ఆవేదన. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.